న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. జీవో నంబర్ 512 వెంటనే, జీవో నంబర్ 512 వెంటనే, జీవో నంబర్ 512 వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
నేను శ్రీ ఎస్టీ హరిన్ సార్ ఆఫీస్ జూనియర్ని. నేను ఇక్కడ 3 ఇయర్స్ నుంచి సార్ దగ్గర జూనియర్గా వర్క్ చేస్తున్నాను, అడ్వకేట్గా. ఈరోజు మేము రిలే నిరాహార దీక్ష 14వ రోజు రిలే నిరాహార దీక్ష డోన్ బార్ అసోసియేషన్ తరఫున నుంచి మేమందరము కూర్చుంటున్నాము. ఈ రిలే నిరాహార దీక్ష ఎందుకోసం అంటే, ఏపీ ప్రభుత్వం అక్టోబర్ 31వ తేదీన జీవో నెంబర్ 512 చట్టాన్ని కొత్తగా సృష్టించింది. ఈ జీవో నెంబర్ 512 చట్టం ద్వారా ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళ ఆస్తులను వాళ్ళు తాకట్టు పెట్టుకోవాలనుకున్నా కానీ ఎంఆర్ఓ, విఆర్ఓ, టిఆర్ఓ వీళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళు అమ్ముకోవాల్సిన కానీ ఆ తాకట్టు పెట్టాలి కానీ వాళ్ళు రైట్స్ ఇస్తే తప్ప వీళ్ళకి రైట్స్ ఉండవు అని వాళ్ళు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. దానివల్ల మేము ఈ యాక్ట్ రద్దు చేయాలి, ఎలాగైనా కానీ ప్రజలను కాపాడుకోవాలి అని మేమందరం కృషి చేస్తున్నాము. ఈ జీవో వల్ల రైతులు, ఫర్ ఎగ్జాంపుల్, ఏబి అనే ఇద్దరు వ్యక్తుల మధ్య సి అనే వ్యక్తి కొత్తగా చేరినాడు. అతని కూడా పట్టదారు పుస్తకము తహసీల్దారు ఇస్తున్నారు. ఈ మాది ముందు నుంచి మా తాత ముత్తాతల ఆస్తి ఇది, రైతులు మాకు ఇన్ని ఎకరాల పొలం ఉంది, వీళ్ళ మధ్యలోకి ఈయన ఎట్లా వచ్చినాడు, ఈయన కూడా అదే పట్టా పుస్తకము అదే పేరు మీదనే ఉంది, ఇది తప్పు సార్ అని అడిగితే కూడా ఎంఆర్ఓ విఆర్ఓ అందరూ మీరు పిటిషన్ వేసుకోకండి, కోర్టులో లేదు రైట్స్, ఇప్పుడు ఆర్డీఓకి వెళ్ళండి అని అంటున్నారు. ఆర్డీఓ సార్ తెలిసిందే కదా మీకు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో నుంచి మనకి ఎంతవరకు మనకి న్యాయం జరుగుతుంది. ఇక్కడ కోర్టులో మనకి సీనియర్ సివిల్ జడ్జి సారు మనకి అన్ని పరిశీలన చేసి అటు ఇటు కరెక్ట్ ఉందా లేదా అని చూసి సరైన తీర్పు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆర్డీఓ కానీ ఎవరైనా కానీ ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ ఎవరైనా కానీ జాయింట్ కలెక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా పై అధికారి వాళ్ళు ఏం చెబితే అదే న్యాయం అనేసి వాళ్ళకి తీర్పు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనివల్ల రైతులు ప్రతి ఒక్కరు కూడా నష్టపోయే అవకాశాలు ఉంది. రాబోయే కాలంలో మనకి ఆహారం కూడా దొరకని పరిస్థితి చోటు చేసుకుంటుంది. రైతులందరూ పొలాలందరూ నష్టపోతారు. ఈ యాక్ట్ ని ఖచ్చితంగా ఖండించాలనేసి మేము డోన్ బార్ అసోసియేషన్ తరపు నుంచి మేము రద్దు చేయాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన డోన్ బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాదులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారం.